ధ్యానం చేసేవాడు ఒకడు ఉన్నాడు. ఇందాక నేను మీతో ఫస్ట్ స్టార్టింగ్ అన్నదే అది. విడగొట్టద్దు, అట్లా విభజన లేదు, అట్లాంటి అవి కూడా లేదు. Accept, take it as it ఈజ్గా life లాగా be as you are, that's all. ఉండండి అంతే హాయి. మీరెవరు మధ్యలో ఎవరు లేరు, మీరంటూ ఒకళ్ళు లేరు, మీరంటూ ఒకళ్ళు లేరు. మీరు ఎక్కడన్నా చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ భారతంలో కానీ భగవద్గీత బలాలు ఉన్నట్టుగా కనపడతాయి. వాళ్ళు ఎవరు చేయలే, ఇట్లాంటి పనులు చేయలే, లేరు, అంతా ఒకటే అనుకున్నారు. ఈ ఐ లేదండి, ఐ లేని అయి వచ్చే ఇబ్బంది పెడుతుంది. ఓ ఇది కంట్రోల్ చేసినట్టే నా చేయి లేచింది కదా, ఎంత తినాలో అంత తింటున్నాను కదా, నిజంగా ఎంత తినాలో తింటున్నా. ఒక మాట చెబుతారు శ్రీనివాస్ గారు, నేను ఎంత తినాలో అంత నేను కంట్రోలర్నే కాదండి, కంట్రోలింగ్ లోపలే ఉంది, డెసిషన్ అంతా అక్కడ ఉంది, మీరు కాదు, నేనంటూ ఒకట్లే కాదా. మీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు నేను ఆకలి తెచ్చుకుంటున్నా, ఆకలి అయింది అని చెబుతారు, నిద్ర వచ్చింది అని చెబుతారు, మెలకు వచ్చింది అని చెబుతారు. ఈవెన్ నిద్ర మెలకుల్లోనే అయిలేనప్పుడు బిట్వీన్ లైఫ్లో మీరు అయ్యే ఎక్కడి నుంచి వస్తుంది? దాని ఎగ్జిస్టెన్స్ లేదు. అది ఈ సత్యాన్ని గుర్తుపట్టండి, మీకు ధ్యానం సుగమం అవుతుంది. అయిలేనని తెలియాలి కానీ.